Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
జై గురుదేవ దత్త. శ్రీ పూర్ణ పరబ్రహ్మ గురించి ఎవరికి తెలియని సమాచారము మనము డిస్కస్ చేసుకొని మన గురుదత్త ఛానల్లో రెగ్యులర్గా వీడియోలు పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. ఆ వీడియోల సారాంశమే శ్రీ గురుదత్త ప్రభుల గురించి, పూర్ణ పరబ్రహ్మ గురించి తెలుసుకొని జ్ఞాన సముపార్జన చేసుకొని దైవిక లక్షణాలు అలవర్చుకొని శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదం పొంది దత్తయోగ సాధనం చేయాలి. అందులో భాగంగా ఈరోజు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ యొక్క స్వరూపము వివరణ టాపిక్. ఆది గురువు అంటే ఆది ఆద్య పరశక్తి అంటే ఆ తండ్రి యొక్క విభిన్న నామాలు ఏమిటో చక్కగా ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం. ఇక ఆ తండ్రి యొక్క స్వరూపాన్ని వ్యాస మహర్షి అద్భుతంగా, అతి మనోహరంగా, అసమాన ప్రాజ్ఞ కౌశల్యంతో ఇలా బాహిర్గతం చేశారు. అచింత్య వ్యక్త రూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారాయ మూర్తయే బ్రాహ్మణే నమః. చింతించుటకు వీలు కానట్టివాడు, అగోచరుడు, గుణాతీతుడు, గుణవంతుడు, సమస్త జగత్తునకు ఆధారమైనట్టివాడు అగు శ్రీ పూర్ణ పరబ్రహ్మకు నమస్కారములు. ఈ శ్లోకాన్ని వివరించడానికి శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురుదత్త ప్రభులు ఎందరో యోగులు చెప్పిన ఉత్సాహంగా చెప్పిన విషయము ప్రేమతో కరుణతో రహస్యాతి రహస్య జ్ఞానాన్ని, నిగూఢ భాష్యాన్ని, బుద్ధి ప్రభావం లవశేషం లేని భ్రాంతి రహిత యథార్థ వివరణము శ్రీ గురుదత్త ప్రభులు పలికిస్తున్నారు. ఆనందంతో శ్రద్ధగా విను, ఆత్మానందాన్ని ఆస్వాదించు. ఆ తండ్రికి పూర్ణ పరబ్రహ్మకు రెండు స్వరూపాలు, నిరాకార స్వరూపము, సాకార స్వరూపము. శ్రీ గురుదత్త ప్రభుల యొక్క అవ్యక్త స్వరూపాన్ని నిరాకార స్వరూపమని, ఆ తండ్రి యొక్క వ్యక్త స్వరూపాన్ని సాకార స్వరూపమని అంటారు. ముందు నిరాకార స్వరూపాన్ని శ్రవణం చేయండి. అచింత్య, చింతించుటకు సాధ్యం కానట్టి వాడు. పూర్ణ పరబ్రహ్మ అంటే ఏమిటో గ్రహించడానికి సాధకుడికి ఉన్న శక్తులు మనోబుద్ధులు, ఆలోచించడం, చింతించడం మనసు యొక్క పని, విచారించడం బుద్ధి యొక్క పని. కానీ బ్రహ్మ బ్రహ్మం మనసుకు బుద్ధికి అతీతమైనది.
ఈ సత్యాన్నే ఎన్నో ఉపనిషత్తులు కీర్తించాయి. దేని వలన మనసు ఆలోచిస్తుందో అదే పూర్ణ పరబ్రహ్మం. దేని వలన మనసు చింతిస్తుందో అదే పూర్ణ పరబ్రహ్మం. దేని వలన బుద్ధి విచారిస్తుందో అదే పూర్ణ పరబ్రహ్మం. బ్రహ్మ చైతన్య స్వరూపం మనోబుద్ధులు జడ స్వరూపం. బ్రహ్మం వలననే మనసు బుద్ధి చైతన్యవంతం అవుతాయి, శక్తివంతం అవుతాయి. ప్రాణం పోతే శరీరం శవమై జడంగా మారునట్లు ఆ పూర్ణ పరబ్రహ్మ లేనిచో మనోబుద్ధులు శవమలే జడంగా మిగులుతున్నాయి. సముద్రంలో అలలు పుట్టి దానిలోనే లయించినట్లు మనోబుద్ధులు బ్రహ్మంలోనే పుట్టి బ్రహ్మంలోనే లయమవుతున్నాయి. ఈ విధంగా మనోబుద్ధులకు ఆధారమైన, ఆలంబనమైన, అధిష్టానమైన, అతీతమైన ఆ పరబ్రహ్మాన్ని మనసు బుద్ధి కనుగొనలేవు. పరబ్రహ్మ జ్ఞానం అంటే ఆత్మ ఆత్మ సాక్షాత్కారం అంటే మనసుకు బుద్ధికి పని చెప్పే శాస్త్రాలలో, శాస్త్ర విచారణలలో మునగడం కాదు. మనోబుద్ధులను దాటి మనసుకు బుద్ధికి అతీతమైన స్వచ్ఛ ఆ స్వచ్ఛందానందంలో మునగడం, జ్ఞానదీపంగా మిగలడం, సర్వాన్ని మర్చిపోయి సదానందముగా నిలవడం, నిశ్చల నిర్వికాల ఆనంద ప్రాజ్ఞానమూర్తిగా శోభించడం. అంతేగాని వేదాన్ని, ఉపనిషత్తులను, శాస్త్రాలను అధ్యాయం చేసినంత మాత్రాన, ప్రవచించినంత మాత్రాన ఎవరూ బ్రహ్మజ్ఞాని కాలేరు. మనసును దాటాలి, బుద్ధిని అధిగమించాలి, మనోబుద్ధులకు అతీతమైన దివ్య స్థితిని పొందాలి. ఈ భాగ్యం కలగనంత వరకు ఎవరైనా వారు బ్రహ్మజ్ఞానులు కారు, భ్రాంతి జ్ఞానులు మాత్రమే. కొంతమంది గురువులను, సన్యాసులను, ప్రచారకులను చూచి నేను గ్రహించింది ఏమిటంటే, ఎవరో ఒక వాక్యాన్ని గుడ్డిగా బుద్ధికి ఎక్కించుకొని విచారణ చేసి ప్రచారాలు చేస్తూ ప్రవచనాలు ఇస్తూ మేము బ్రహ్మజ్ఞానులమని భావిస్తూ ఉంటారు. మిడిమిడి జ్ఞానంతో వాదోపవాదాలు చేస్తుంటారు. వారికి నచ్చిందే, వారికి అర్థమైందే నిజమని నమ్ముతుంటారు. వీరంతా దారి తప్పిన వారే. కారణం, ఒకరికి వాక్యానాన్ని అధ్యయనం చేసినంత మాత్రాన, విచారించినంత మాత్రాన, స్థూలంగా విషయాన్ని తత్వాన్ని గ్రహించినంత మాత్రాన బ్రహ్మజ్ఞానం కలగదు, పరబ్రహ్మ దర్శనం లభించదు. మనసును బుద్ధిని దాటినప్పుడే ఆ పూర్ణ పరబ్రహ్మ దర్శనం కలుగుతుంది. అందుకే వ్యాస మహర్షి అచింత్య అని తత్వముడిని విప్పదీశారు. అవ్యక్త రూపాయ గోచారం కానట్టి రూపం కలవాడు. వ్యక్తమంటే గోచారమయ్యేది, అవ్యక్తమంటే అగోచారం. ఒక వస్తువును మనం రెండు రకాలుగా దర్శిస్తాము, స్థూల నేత్రాల ద్వారా, రెండు సూక్ష్మ నేత్రాల ద్వారా. సూక్ష్మ నేత్రాన్నే మనోనేత్రమని అంటారు. జాగ్రత్తావస్థలో స్థూల నేత్రాల వలన మనకు అంత గోచారమవుతుంది. స్వప్నావస్థలో మనోనేత్రం ద్వారా మనకు గోచారమవుతుంది. కానీ పరబ్రహ్మమును దర్శించడానికి ఈ రెండు ప్రమాణాలు విఫలమవుతాయి. అంటే స్థూల నేత్రాల ద్వారా నీవు పూర్ణ పరబ్రహ్మాన్ని దర్శించలేవు. అదేవిధంగా సూక్ష్మ నేత్రమైన మనోనేత్రంతో కూడా నీవు బ్రహ్మాన్ని దర్శించలేవు. అందుకే వ్యాస మహర్షి అవ్యక్త రూపాయ అన్నారు. జాగ్రత్తావస్థలో కనిపించే వస్తువులన్నీ పంచభూత నిర్మితం. స్వప్నావస్థలో గోచారించే వస్తువులన్నీ పంచ తన్మాత్ర నిర్మితం. కానీ పరబ్రహ్మం స్థూలమైన పంచభూతాలకు సూక్ష్మమైన పంచ తన్మాత్రలకు అతీతమైనది, అత్యంత సూక్ష్మాతి సూక్ష్మమైనది, మాటలతో విచారించలేని అనిర్వచనీయ ఆనంద జ్ఞాన ప్రాజ్ఞాన ఘనం. ఈ పరబ్రహ్మ స్వరూపాన్ని స్వీయ అనుభూతితో గ్రహించాలే తప్ప మరో మార్గం లేదు. ఈ విధంగా దర్శించడాన్నే బ్రహ్మానుభూతి అని, బ్రాహ్మీ స్థితి అని అంటారు. నిర్గుణయ గుణాతీతమైనది. బ్రహ్మం మనసుకు బుద్ధికి ఏ విధంగా అతీతమో గుణాలకు కూడా అతీతమైనది. గుణములు ప్రకృతి ధర్మములు, మాయా లక్షణములు. సూర్యులో చీకటికి ఆస్కారం లేనట్లు, మంచులో వేడికి ఆస్కారం లేనట్టు పరబ్రహ్మంలో మాయకు గాని అది కల్పించే ప్రకృతికి గాని ఆస్కారం లేదు, అవకాశం లేదు. ఎప్పుడు మాయలో మాయతో సంబంధం లేదు, దాని లక్షణమైన గుణములకు కూడా ఆస్కారం అవకాశం ఉండవు. అందుకే నిర్గుణాయ అన్నారు. అవధూతను సాక్షాత్ పరబ్రహ్మమని శాస్త్రం అంటుంది. కారణం అవధూత గుణాతీతుడు అంటే సత్వ రజో తమో గుణములకు అతీతంగా ఉంటాడు.
అవధూతకు మంచి తెలియదు, చెడు తెలియదు, లాభం తెలియదు, నష్టం తెలియదు, సుఖం తెలియదు, దుఃఖం తెలియదు. కారణం ద్వంద్వాలు దాటినవాడు అంటే గుణాలకు అతీతమైన వాడు. ఈ పదం వినగానే సాధకుడు గందరగోళంలో పడతారు. ఇందాకనే బ్రహ్మం గుణాతీతుడని చెప్పి మళ్ళీ గుణములు కలిగిన వాడు అని బోధించడం ఏమిటని. గురువు శ్రీ గురుదత్త ప్రభులు గురువు విద్య అన్నారు. ఇక్కడ అక్కడనే సాధకులు చాలా జాగ్రత్తగా అడుగు వేయాలి. బ్రహ్మ విద్య నిగూఢమైనట్టిది. ఇక ఆ రహస్యం ఏమిటో విను. ఇక్కడ చాలా మంది సాధకులు, సాధారణ గురువులు, ఆచార్యులు, పండితులు కళ్యాణ గుణమును భావిస్తారు. కరుణ, దయ, క్షమ, పవిత్రత ఇవన్నీ పూర్ణ పరబ్రహ్మ గుణములకు పూర్ణ పరబ్రహ్మ గుణములని అభి అభిప్రాయపడతారు. కానీ ఇది సత్యం కాదు. వాస్తవంగా కళ్యాణ గుణములు కూడా ప్రకృతికి సంబంధించినవే, విద్యా మాయకు సంబంధించినవి. కళ్యాణ గుణములనే సత్వగుణములని అంటారు. కళ్యాణ గుణములు కానప్పుడు మరి ఏ గుణములు కలిగి ఉన్నాడు ఆ పూర్ణ పరబ్రహ్మ అనే సందేహం కలుగుతుంది. పూర్ణ పరబ్రహ్మం గుణాతీతం అన్నప్పుడు కొందరు బ్రహ్మము రాయి వలె జడమని భావించే అవకాశం ఉన్నది. అందుకే గుణాత్మనే అన్నారు. ఇక్కడ గుణములంటే కళ్యాణ గుణములు, ప్రకృతి గుణములు, మాయా గుణములు కాదు, సచ్చిదానంద గుణములు, సచ్చిత్ ఆనందం, ఇవే పరబ్రహ్మ గుణములు. గుణమంటే స్వభావమని అర్థం. కాల్చడం అగ్ని యొక్క స్వభావం. ఈ స్వభావాన్నే దహన గుణమని అంటారు. అదే విధంగా బ్రహ్మానికి కూడా మూడు స్వభావాలు ఉన్నాయి. ఒకటి సత్ అంటే సత్య స్వభావము, రెండు చిత్ జ్ఞాన స్వభావము, మూడు ఆనందం పరమానంద స్వభావము. సత్ అంటే ఉనికి. ఆ ఉనికి ఎలా ఉంటుంది? జ్ఞాన స్వరూపంగా, ప్రజ్ఞా స్వరూపంగా ఉన్నది. ఆ ప్రజ్ఞ ఎలా ఉన్నది? ఆనందరసంగా, ఆనంద సాగరంగా ఉన్నది. ఇది అసలు రహస్యము. ఈ విషయానికి నిదర్శనము ప్రకాశోరకస్య తోయస్య చైత్యమాగ్నిర్మదోష్ణత స్వభావ సచ్చిదానంద నిత్య నిర్మల తాత్యానః. ప్రకాశించుట సూర్యుని స్వభావము, చల్లదనము నీటి స్వభావము, ఉష్ణత్వము అగ్ని స్వభావము. అదేవిధంగా నిత్య నిర్మల సత్య జ్ఞాన ఆనందములో పూర్ణ పరబ్రహ్మ స్వభావము. ఆత్మదర్శనం పొందితే గాని ఈ మూడు పదాల నిజ అర్థాన్ని ఎవరు గ్రహించలేరు. ఇది కొమ్ములు తిరిగిన పండితులకే సాధ్యం కాదు. చివరికి ఆ దేవతలకు దేవతలకు కూడా అర్థం కాదు.
ఆ శ్రీ గురుదత్త ప్రభుల దయ వలన కొందరికి అర్థమవుతుంది. అందులో నేనున్నాననే చెప్పడం సంతోషమైన విషయము. నా అనుభూతితో ఒక ఉదాహరణ ఇస్తాను. ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, నిద్రపోయేవాడు, సమాధిలో ఉండేవాడు. వీరిద్దరి స్థితులను పరిశీలిస్తే మీకు విషయం చక్కగా అవగతమవుతుంది. నిద్రపోయేవాడికి నేను ఉన్నాను, నేను లేను అనే అస్తిత్వానికి సంబంధించిన జ్ఞానం ఉండదు. ఒక రాయిలాగా, శవంలాగా జడంగా పడి ఉంటాడు. కానీ సమాధిలో ఉన్నవాడికి తన అస్తిత్వానికి సంబంధించిన పూర్ణ ఎరుక, పూర్ణ జ్ఞానం ఉంటుంది. ఏ పూర్ణ ఎరుకయో జ్ఞాన స్వరూపమో అదే పూర్ణ పరబ్రహ్మము. నిద్రపోయేవాడు సుఖాన్ని అనుభవించడు, దుఃఖాన్ని అనుభవించడు. కానీ సమాధిలో ఉండేవాడు సుఖసాగరంగా నిలుస్తాడు, పరమానందంతో పరమానందములో రమిస్తాడు. ఉనికిని కలిగి ఉండడం, జ్ఞాన స్వరూపంగా ఉండడం, ఆనంద స్వరూపంగా ఉండడం వలన పూర్ణ పరబ్రహ్మ గుణాత్మనే అన్నారు. సమస్త జగదాధారాయ మూర్తయే, సమస్త జగత్తుకు ఆధారమూర్తి, సమస్త జగత్తుకు ఆధారం పూర్ణ పరబ్రహ్మమని మహర్షులు తెలిపారు. జగత్తు ఉన్నది, జగత్తు లేదు అనే రెండు భావాలకు ఆధారం ఏమిటి? మనస్సు. మనస్సు ఉంటేనే జగత్తు ఉంది. మనసు లేనిచో జగత్తు లేదు. మనసు జాగ్రత్త జాగ్రత్తావస్థలో ఉన్నప్పుడు ఈ జగత్తు గోచరిస్తుంది. మనస్సు స్వప్నావస్థలో ఉన్నప్పుడు స్థూల జగత్తు అదృశ్యమై స్వప్న జగత్తు గోచరిస్తుంది. మనసు సుషుప్తిలో ఉన్నప్పుడు స్థూల జగత్తు లేదు, స్వప్న జగత్తు లేదు. ఇది ప్రతి మనిషి నిత్య స్వీయ అనుభవం. కాబట్టి జగత్తుకు ఆధారం మనసని నిరూపించబడినది. జగత్తుకు ఆధారం మనసన్నాను, మరి ఆ మనసుకు ఆధారం ఏమిటి? ఆ పూర్ణ పరబ్రహ్మమే మనసుకు ఆధారము. శవానికి మనసు లేదు. కారణం ఆ శరీరం బ్రహ్మం నుంచి వేరుపడింది, సంబంధాన్ని కోల్పోయింది. ఏ క్షణం శరీరం బ్రహ్మంతో సంబంధాన్ని పూర్తిగా కోల్పోతుందో ఆ క్షణమే మనసు కూడా బ్రహ్మంతో సంబంధాన్ని కోల్పోతుంది. ఏ క్షణం మనసు పరబ్రహ్మంతో సంబంధాన్ని కోల్పోతుందో జగత్తు అదృశ్యమవుతుంది. ఆ జగత్తుకు ఆధారం మనసు, మనసుకు ఆధారం పరబ్రహ్మం. అందుకే సమస్త జగదాధార మూర్తయే అని అంటారు మహర్షులు. శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ నిరాకార స్వరూపాన్ని చక్కగా అవగాహన చేసుకున్నారు. ఇక శ్రీ గురుదత్త ప్రభుల పూర్తి జ్ఞానము సముపార్జన చేసుకొని శ్రీ గురు దత్త ప్రభుల ఆశీర్వాదం పొందుదాము, దత్తయోగ సాధనం చేద్దాము. ఈరోజు ఈ వీడియోలో ఇంతేనండి. మళ్ళీ వచ్చే వీడియోలో మనం కలుద్దాం. జై గురుదేవ దత్త.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe. If you like, share to your near and dear. Dattarpanam.